ugadi పండుగ 2025వ సంవత్సరంలో స్వస్తి శ్రీ చాంద్రమాన శ్రీ విశ్వావసునామ సంవత్సరం ఉత్తరాయణం వసంత ఋతువు చైత్రమాసం శుక్లపక్షం పాడ్యమి తిథి ప్రారంభం 29 మార్చి 2025 శనివారం సాయంత్రం 4:26 ప్రారంభమై మార్చి 30, 2025 ఆదివారం మధ్యాహ్నం 12:49 వరకు పాడ్యమి తిథి అయితే ఉంటుందండి. సూర్యోదయంతో మనము ఏ తిథి ఉందో ఆ తిథిని మనము పరిగణనలోకి తీసుకుంటాం కాబట్టి పాడ్యమి తిథి మార్చి 30వ తేదీన మనకి సూర్యోదయంతో ఉంది కనుక మార్చి 30వ తేదీ ఆదివారం రోజునే మనము ugadi పండుగ అనేది జరుపుకోవాలి. ఈ రోజు నక్షత్రం రేవతి సాయంత్రం 4:35 వరకు ఉంటుంది. తదుపరి అశ్విని. 2025వ సంవత్సరం తెలుగు నూతన సంవత్సరం పేరు శ్రీ విశ్వావసునామ సంవత్సరం. ఈ విశ్వావసునామ సంవత్సరం తెలుగు సంవత్సరాలలో 39వ సంవత్సరం. ఈ రోజున ugadi పచ్చడి సేవించుటకు మరియు తైలభ్యంగన స్నానం, నూతన వస్త్రధారణ, పంచాంగ శ్రవణము, పూజ చేయుటకు శుభ సమయాలు ఉదయం 6:05 నుంచి ఉదయం 7:30 లోపల అండి. ఆ సమయంలో వీలు కాని వారు ఉదయం 9:01 నుంచి మధ్యాహ్నం 12 గంటల లోపల శుభ సమయం ఉంది. ఈ సమయాన్ని అనుసరించి ugadi పచ్చడిని సేవించడం, పూజ చేసుకోవడం, ఏదైనా నూతన పనులు ప్రారంభించడం లాంటివి చేసుకోండి.